ఒకసారి ఒక అటవిలో ఒక పులి చాలా ఆకలితో నక్కను పట్టుకుని తీసుకెళ్ళింది. పులి నక్కను తినబోతున్నప్పుడు నక్క చాలా తెలివిగా మాట్లాడింది. అది పులికి ఇలా చెప్పింది: ఓ మహాపులిరాజా! నన్ను తినడానికి ముందు మీకు ఒక విషయం చెప్పాలి. నేను దేవుడి ప్రతినిధిని. నా మీద ఏ త్రాసన చేయడం మీకు శాపం తెస్తుంది. పులి ఆశ్చర్యంగా అడిగింది, "ఇది ఎలా సాధ్యం? నువ్వు నిజంగానే దేవుడి ప్రతినిధివా?" అప్పుడు నక్క నమ్మబడి మాటలు చెప్పింది: "ఔనవు, నేను దేవుడు పంపిన ప్రాణిని. నన్ను తినడం వల్ల మీకు పెద్ద ప్రమాదం వస్తుంది. మీరు నన్ను వదిలివేస్తే మీకు మంచి జరుగుతుంది." పులి కాస్త సందేహించింది కాని నక్కపై నమ్మకం కలిగింది. "నిజమా? నువ్వు అలా చెప్పడం నన్ను ఆశ్చర్యపరుస్తోంది," అని పులి అనుమానంతో అడిగింది. "ఔనవు, నేను నిజం చెబుతున్నాను. నన్ను వదిలేయండి. నా దేవుడు మీకు మంచి చేస్తాడు," అని నక్క అన్నది. పులి వెంటనే నక్కను వదిలిపెట్టింది. అయితే, నక్క తన తెలివితో అక్కడి నుండి బయటపడిపోయింది. నక్క తన మనసులో అనుకుంది: పులిని మోసం చేయడం నా తెలివితనం. లేదంటే, అది నన్ను తినేదే.